నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. దీపావళి ప్రధాన హిందూ పండుగల్లో ఒకటి. దేశమంతటా ఆనందంగా ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇళ్లను దీపాల అలంకరణతో నింపేస్తారు. సాధారణంగా ఈ వేడుకలు 5 రోజుల పాటు కొనసాగుతాయి. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, వేడుకలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం దీపావళి పండుగ అమావాస్య తిథి అక్టోబర్ 20 మధ్యాహ్నం 2:40 ప్రారంభమై అక్టోబర్ 21 సాయంత్రం 4:05 ముగుస్తుంది. సూర్యాస్తమయానికి అమావాస్య అక్టోబర్ 20నే ఉంటుంది కాబట్టి దీపావళిని ఆ రోజే జరుపుకోవాలి. దీపావళి 5 రోజుల పండుగ. దంతెరాస్, నరక చతుర్థి, దీపావళి, గోవర్ధన్ పూజ, బాయ్ దూజ్ ప్రతిరోజుకి ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ప్రతిరోజుకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా దీపావళి పండుగ అంటే తెలుగు ప్రజలు ఎంతో శుభప్రదమైన పండుగగా భావిస్తారు. ఇంట్లోని చీకట్లను తొలగించి వెలుగులు నింపే పండుగగా భావిస్తారు. ఈ క్రమంలో దీపావళి పండుగకు ముందు ఇంటిని అందంగా ముస్తాబు చేస్తారు. దీపావళి పండుగకు కొద్ది రోజులే మిగిలి ఉంది. చాలామంది ఇంటిని శుభ్రపరిచే పని ప్రారంభిస్తారు. సానుకూల శక్తి, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం కొరకు ఇంట్లోకి అనేక కొత్త వస్తువులను తీసుకొస్తారు. అయితే దీనితో పాటు ఇంటి నుంచి కొన్ని వస్తువులను తొలగించడం కూడా అవసరం. మీరు మీ ఇంటి నుంచి ప్రతికూలతను దూరంగా ఉంచాలంటే, లక్ష్మీదేవిని మీ ఇంట్లో సజీవంగా ఉంచాలి అనుకుంటే, లేదా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలి అంటే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా కొన్ని రకాల వస్తువులను ఇంటి నుంచి తొలగిస్తే మేలు. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచకండి. ఉదాహరణకు విరిగిన పాత్రలు, ఫర్నిచర్, అద్దాలు, గాజులు ఇలా ఏదైనా సరే విరిగిపోయిన వస్తువులను సాధ్యమైనంత వరకు మీ ఇంట్లో నుంచి బయటకు పంపించే ఏర్పాట్లు చేయాలి. వాస్తుశాస్త్ర ప్రకారం విరిగిన వస్తువులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో దుమ్ము, ధూళి, చెత్త నిల్వలు ఇలాంటి వాటిని దీపావళికి ముందు తొలగించుకుంటే మంచిది. పండుగకు ముందు ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, బయట నుంచి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్రక్రియ ఇంట్లోని వారి ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇక పాతపడిన, చిరిగిపోయిన, చాలా కాలంగా ఇంట్లో పడి ఉన్న దుస్తులను పండుగ ముందు బయటకు పంపించడం మంచిది. పాత బట్టలు ప్రతికూల శక్తిని పెంచుతాయి. దీపావళి సమయంలో కొత్త బట్టలు ధరించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కొత్త ప్రారంభానికి గుర్తుగా ఉంటుంది. పనికిరాని కాగితం, పత్రాలను కూడా దీపావళి పండుగకు ముందు మీ ఇంట్లో నుంచి తీసేయడం మంచిది. ఇంట్లో అవసరం లేని పత్రాలు, పాత పుస్తకాలు, మ్యాగజైన్లను తీసేయండి. ఇక కాగితాల కుప్పలు, అస్తవ్యస్తతకు గురైనటువంటి కొన్ని వస్తువులు ఇంకా మానసిక ఒత్తిడికి చిహ్నంగా పరిగణించబడతాయి అన్నమాట. ఇది ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని ఆపుతుంది. పాత కాగితం దుమ్ము, సూక్ష్మక్రిములను ఆకర్షిస్తుంది. ఇది శ్వాసకోశ సమస్యలకు కూడా కారణమవుతుంది. పాడైపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ఈ దీపావళికి ముందు ఈ ఇంట్లో నుంచి తొలగించేయడం చాలా మంచిది. వాస్తు ప్రకారం పాడైపోయిన టీవీ, మొబైల్, ఛార్జర్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు ప్రతికూల శక్తిని పెంచుతాయి.
పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. ఇది ఇంట్లో అశాంతికి కారణం కూడా అవుతుంది. ఎండిన పూలదండలు, వాడిపోయిన మొక్కలు లేదా పాత కృత్రిమ పువ్వులు నిర్జీవ శక్తికి చిహ్నాలుగా పరిగణించబడతాయి. అవి ఇంట్లోకి ప్రతికూలతను తెస్తాయి. దీపావళి సందర్భంగా తాజాగా ఉత్సాహభరితమైన వస్తువులను స్వాగతించాలి. గడువు ముగిసిన మందులు, పాత మేకప్ ఉత్పత్తులు లేదా పనికిరాని సౌందర్య సాధనాలను ఇంట్లో ఉంచడం వాస్తు ప్రకారం అశుభం. ఎందుకంటే ఇది నిలిచిపోయిన అభివృద్ధికి ప్రతీక. ఇక గడువు ముగిసిన మందులు, సౌందర్య సాధనాలు చర్మానికి లేదా ఆరోగ్యానికి ప్రత్యక్ష హాని కలిగిస్తాయి. హిందూ విశ్వాసాల ప్రకారం విరిగిన విగ్రహాలు, చిరిగిన మతపరమైన చిత్రాలు లేదా పాత పూజా సామాగ్రిని ఇంట్లో ఉంచుకోవడం అశుభం. ఇది దేవుళ్లను, దేవతలను అవమానించినట్లు పరిగణించబడుతుంది. ప్రతికూలతను తెస్తుంది. విరిగిన విగ్రహాలను పవిత్ర నదిలో నిమజ్జనం చేసి పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచండి. వాస్తుశాస్త్రం ప్రకారం పాత బూట్లు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి, ఇంటి శ్రేయస్సును ప్రభావితం చేస్తాయి. పాత బూట్లలో బ్యాక్టీరియా, ధూళి పేరుకుపోతాయి. ఇది ఫంగస్ ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. ఈ దీపావళికి పాత బూట్లను దానం చేయడం లేదా నాశనం చేయడం చాలా మంచిది.